ఏదో మొన్న ఆర్టికల్ ఏదో చదివినా, నువ్వు ఏదో కొత్తగా ఏమన్నా ఏదో రాస్తున్నావు మళ్ళీ you back to writing అని విన్నా నేను. ఏమన్నా నిజమే అది బేసికలీ?
ఏది నీకు తెలియదు అన్నట్టు ఎందుకు చెప్తున్నావు? నీకే కదా నేను చెప్పింది కదా, నీకే నీతోనే కదా చేద్దామన్నది ప్లాన్.
అదే దాని గురించి మళ్ళీ మాట్లాడదాంలే కానీ. బట్
ఇక్కడ అండి నాకు ఇట్లాంటి సిచ్యువేషన్స్లో Darshi is a fantastic actor అనిపిస్తాడు నిజంగా. కానీ నాకు తెలిసి 12-13 ఇయర్స్ తర్వాత ఈ ఎడిటెడ్ ఫుటేజ్ ఏదైతే ఉందో అది రిలీజ్ అవుతుంది.
నీ ఫస్ట్ టీవీ ఇంటర్వ్యూ ఎదురా, లైక్ the first thing అంటే సైన్మా, అదే V6 కదా,
సైన్మా షార్ట్ ఫిలిం the V6లో పిలిచి మమ్మల్ని కూర్చోబెట్టించి మాట్లాడమన్నారు.
ఆ ఎర్ర కండువా వేసుకొని
అది కండువా కాదు, నా టవెల్ అది.
టవల్.
చెమట తుడుచుకోవడానికి తీసుకుపోయారు నన్ను.
అరే టవల్ అంటే కండువానే కదరా,
కాదురా, తువ్వాలు వేరే కండువా వేరేరా.
తువాల్ అనేది బేసికలీ ఇంగ్లీష్ పదమే కదరా.
కాదురా, అంటే నీకు సన్మాన సభలో నీకు కప్పేది కండువారా, నువ్వు స్నానం చేసిన తర్వాత నువ్వు కట్టుకునేది తువ్వాలరా.
అరే టవలు తువాలు ఒకటే కదరా.
నువ్వు బేర్ బేసిక్స్లోకి పోతే it's a piece of cloth.
అరే అది మెడ చుట్టేసుకుని ఇప్పుడు సన్మానం చేసేది షాలు అవుతుంది కదరా, అది కండు ఎట్లయితుందిరా?
కండువా కప్పిర్రని అంటారు కదరా.
అవునరా, ఇప్పుడు కండువతో ఇప్పుడు నేనేమన్నా కండువతో తుడుచుకుంటావా లేదా అని అడిగినా, నువ్వు కండువ వేసుకొని వచ్చినా అన్న నేను దానికి.
సరేరా సార్, అది తువ్వాలు, నేను దాన్ని తువ్వాలుగా వాడుకుంటుండే, సరేనా? అదే అదే అది ఆ సిచ్యువేషన్లో నేను మర్చిపోయారు, అది ఒంటి మీద ఉందని అది ఎట్లనే వేసుకొని పోయినా నేను.
అంటే అది చాలా సింబాలిక్ ఏదన్నా చెప్పడానికి ట్రై చేసిన. అంటే ఇప్పుడు వైట్ షర్ట్ మీద ఎర్ర తువాలు,
అది పింక్. ఆ టీవీ కలర్ గ్రేడింగ్ చేసినందుకు అది ఆ దరిద్రపు కలర్ గ్రేడింగ్ అది రెడ్ అయింది అది.
అచ్చా పింక్ తువాలు వేసుకొని పోయినావు బేసికలీ. అది కండువానే కదా.
ఇప్పుడు ఏం చెప్దాం అనుకుంటారు? ఎందుకు నువ్వు ఎందుకు ఇంత చెప్పేది డైరెక్ట్గా చెప్పచ్చు కదా.
లేదురా, అదే నేనేమనుకుంటున్నా అంటే ఆ ఇంటర్వ్యూ నుంచి ఈ ఇంటర్వ్యూకి ఇట్లా
కండువా పోయి క్యాప్ వచ్చిందిరా, అంతే ట్రాన్స్ఫర్మేషన్, ఇంకేం లేదు.
బేసికలీ గుడ్ గుడ్. ఇది కొత్త లుక్ దేనికి అంటే కొంచెం మీ హ్యాట్ తీసి
మొన్న నా కొడుకుకి పుట్టెంట్రికలు గుండు గీకిచ్చినాము, ఇక వాడితో పాటు నేను కూడా గీకించుకున్నాను.
ఓకే సాలిడే.
నేను తీస్తే ఘోరంగా ఉంటుందని చెప్పి తీస్తలేదు నేను. అది సంగతి.
బట్ నాకు నచ్చింది రా పర్సనల్లీ, లుకింగ్ రిఫ్రెషింగ్లీ న్యూ.
ముద్దు పెట్టుకోవచ్చు అయితే.
తీవి పెట్టుకుంటా. బట్ thanks రా వచ్చినందుకు, thanks for this was good talking.
Thanks వచ్చినందుకు కాదు, అది క్యాబ్ ఛార్జీలు కట్టు నువ్వు.
నేను దింపుతలేనా బండిలో. వీడియోకి హ్యాపీ ఎండింగ్ కావాలంటారు రాహుల్, ఏమన్నా చెప్తావా? లైక్ మంచి climax, like peak moment climax ఏదన్నా.
వీడు వేసిన జోకుల్లా కాకుండా మీకు నేను I can personally guarantee that the film will be very entertaining. So July 19th నాడు మీ అభిమాన థియేటర్లలో తప్పకుండా పోయి ఈ priyadarshi ని, ఆ nabha nateshని చూడండి.
July 19th రా, జూలై 19th.